Hi friends, welcome back to Mahitej. ఈరోజు మన వీడియోలో పులిహోరను చేస్తున్నానండి. మేమందరం కూడా సూర్యలంక బీచ్కి వెళ్తున్నాము, అందుకని పులిహోరను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొదటిసారిగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని బాండీ గిన్నెలో నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత మిరపకాయలు కొంచెం వేసుకుని వేగనిచ్చి శనక్కాయ గుళ్ళు వేసి అవి కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత పచ్చనిపప్పు వేసుకోవాలి. పచ్చనిపప్పు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ పొడి వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని ఈ బాండి గిన్నె పక్కన పెట్టుకుందాం. వేడి నీళ్ళల్లో చింతపండుని నానబెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకున్నాను. ఆ గుజ్జును జల్లెడలో వేసుకొని మన చేత్తో ఇలా కదుపుతూ ఉంటే గుజ్జంతా కిందకి వచ్చేస్తుంది. చింతపండు గుజ్జు జల్లెడలో దిగకుండా చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే పలచగా వస్తుంది. మిగిలిన పిప్పంతా కూడా తీసివేసుకుని ఈ పులుసుని ఒక బాండీ గిన్నెలో పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ చింతపండు గుజ్జుని ఇప్పుడు ఉడకబెట్టుకుందాం. కొంచెం ఉడకనిచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు 4-5 తీసుకొని ఒక గీత పెట్టుకొని పచ్చిమిరపకాయకి ఈ చింతపండులో వేసి ఉడకనివ్వాలి. పచ్చిమిరపకాయల్ని ముందుగా వేసి ఉడకబెట్టుకుంటే మెత్తగా అయిపోతాయి, అందుకని కొంచెం ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు బాగా దగ్గర పడే వరకు ఉడికించాలండి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. పులిహోర కోసం అన్నం ముందుగానే వండి పక్కన పెట్టుకున్నాను. ఆ అన్నాన్ని ఇప్పుడు ప్లేట్లో వేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూన్ పసుపు, కొంచెం ఆయిలు, సాల్టు, టేస్ట్ కోసం కొంచెం పంచదార వేసుకొని అన్నం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ అన్నం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఆరనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడే చింతపండు కలపటం వల్ల అన్నం శుద్ధగా అయిపోతుంది. అందుకని చెప్పి చల్లారిన తర్వాత మాత్రమే చింతపండుని కలుపుకోవాలి. చింతపండు అంతా అన్నంలో బాగా కలిసిపోయింది. ఇప్పుడు ముందుగా తాలింపు చేసి పెట్టుకున్నాం కదా, ఆ నూనె అంతా అన్నంలో వేసుకొని అన్నం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. గార్నిష్ కోసం సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ను వేస్తున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర, క్యారెట్ చాలా అందంగా ఉంటుంది చూడటానికి, రుచిగా కూడా ఉంటుంది. ఇంతేనండి, చింతపండు పులిహోరను మనం ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇంగువ టేస్ట్ మంచి స్మెల్ వస్తుంది. ఈ చింతపండు పులిహోర ఎవరికి ఇష్టమో మాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.